ప్రపంచ మానవాళికి మా గోవు యొక్క సందేశం. వినరా వినరా ఓనరుడా, తెలుసుకోరా పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. కల్లాకపటం ఎరుగని గంగిగోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు కూడా చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, మీకోసమే నా సర్వం త్యాగం చేస్తున్నాను. నా దూడల కాదని మీ కడుపులు నింపుతున్నా, కమ్మనైన గుమ్మపాలు కడవలతో ఇస్తున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాలు చేస్తే ఊపిరులు కోల్పోయినా మీకే ఉపయోగిస్తున్నాను. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కి దున్నుతున్నారోయ్, నా ఎరువులతో పైరు పెంచి పంటలు పండిస్తున్నారు. నా చర్మమే మీ కాలికి చెప్పులుగా మారునోయ్, నా ఒళ్ళే ఢంకాలై నాదము పుట్టించునోయి. వినరా వినరా నరుడా, తెలుసుకోరా పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా. జై Gomatha.